పౌల్ట్రీరక్షక్ అనే ఆయుర్వేదిక్ హెర్బల్ మెడిసిన్ 34 రకాల ఆయుర్వేదిక్ వనమూలికలతో తయారు చేయబడిన మందు. ఈ మందు కాలేయాన్ని రక్షిస్తుంది, వ్యాధి నిరోధక శక్తి పెంపొందిస్తుంది. కోళ్ళల్లో లేయర్ కోళ్ళు మరియు బ్రీడర్ కోళ్ళల్లో ఎదుగుదల అంటే ఉత్పత్తి మరియు ఉత్పాదకత పెంచుతుంది. ఈ యొక్క పౌల్ట్రీరక్షక్ అనే 34 వనమూలికలు తయారు చేసిన ఆయుర్వేదిక్ ప్రొడక్టు ఇది ద్రవ రూపంలో ఉంటుంది. ఇది కాబట్టి రైతు సోదరులు ఇది వాడాల్సిన మోతాదు ఏంటంటే 100 కోడి పిల్లలకు ఫస్ట్ మొదలు డే ఓల్డ్ చిక్కు దగ్గర 100 పిల్లలకు మనకు 10 mlతో మొదలు పెట్టుకొని మనము ప్రతి వారానికి కూడా 5 ml చొప్పున పెంచుకుంటూ వెళ్తూ మనము 30 ml దగ్గర మనము మరి లేయర్ కోళ్ళలో ఆపేయచ్చు. అలా నీటి ద్వారా ప్రతిరోజు ఉదయం పూట ఇచ్చినట్టయితే మరి అవి మంచిగా నీళ్ళు మొత్తం తాగేటట్టు చూసుకున్నట్టయితే మందు మొత్తం శరీరంలోకి వెళ్తుంది. కాబట్టి రైతు సోదరులు గమనించాలి.